Parakala M L A Challa Dharma Reddy చిన్న కులాల ఉన్నతాధికారులపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ రంగారెడ్డి జిల్లా బాలాపూర్ క్రాస్ రోడ్లో బీజేపీ శ్రేణులు ధర్నా చేపట్టారు. Challa Dharma Reddy చిన్న కులాలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని బహిరంగంగా క్షమాపణ తెలపాలంటూ నినాదించారు. లేని ఎడల ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.
రామ లక్ష్మణ్ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
ధర్మారెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు, హిందువుల ఓటుతో హిందువుల ఓట్లతో గెలిచిండు అంటే హిందువులను ఈ రకంగా కించపరిచే విధంగా మాట్లాడము ఇది భావం కాదు. నువ్వు ఎమ్మెల్యే నీ పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి క్షమాపణ హిందువులు అందరికీ చెప్పాలి, లేకపోతే కేసీఆర్ నేను సస్పెండ్ చేయాలి. అప్పటి వరకు భారతీయ జనతా పార్టీ పోరాడుతున్నాడు. నలభై మూడు మంది నలభై మూడు మంది మీద కేసు అయింది, మహిళల మీద అయింది, అలా అందరి మీద అయింది. వాళ్ళ మీద కేసులు గీత విత్డ్రా చేసుకోవాలి, విత్డ్రా మా డిమాండ్. లేకపోతే నిన్ను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళనీయం, బయటికి వెళ్తే హిందువులందరినీ తరిమి కొడతారు. ధర్మారెడ్డి ఖబర్దార్, నువ్వు జాగ్రత్తగా ఇంకా ముందుకిట జాగ్రత్త మాట్లాడు హిందువుల గురించి. ఫస్ట్ నువ్వు సస్పెండ్, ఫస్ట్ నువ్వు నువ్వు నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. మళ్ళీ దమ్ముంటే హిందువులు ఓటుతో మళ్ళీ గెలు చాతనైతే Bharatiya Janata Party demand. Dharma Reddy M L A immediately హిందువులకు క్షమాపణ చెప్పాలి. హిందూ మళ్ళీ రాముని ఒక కార్యకర్తలకి ఎవరైతే హిందువులు ఏ రకంగా అయితే నువ్వు చాలా ఆలగీట కించపరిచే విధంగా మాట్లాడు ఎస్టీ ఎస్సీలకి హిందువులకి నువ్వు క్షమాప క్షమాపణ క్షమాపణ చెప్పి బయటికి వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ.
ఏదైతే నిన్న జరిగినటువంటి challa dharma reddy దళితులపైన అలాగే శ్రీరామ భక్తులపైన ఈరోజు హిందువులపైన చేసినటువంటి వ్యాఖ్యలను ఎమ్మటే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పడమే కాకుండా ఈరోజు దళితులు దళితులు అధికారులు ఎవరు కూడా చేతగాని అధికారులు అని చెప్పి నువ్వు ఏదైతే వ్యాఖ్యలు చేసినావో దాన్ని నువ్వు పూర్తిగా నువ్వు వాపస్ తీసుకోవాలి. ఈరోజు ఏదైతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు నువ్వు ఎమ్మెల్యే పదవిని అనుభవిస్తూ ఈరోజు నువ్వు దళితులు దేనికి పనికిరారని మాట్లాడడం చాలా సిగ్గుచేటు. బిడ్డ, దళితుల జోలికి వస్తే దళితులు ఏ రకంగా అయితే నీకు బుద్ధి పెడుతూ రానున్న రోజుల్లో చూపిస్తారు. నువ్వు నెక్స్ట్ టైం మళ్ళీ ఎమ్మెల్యే నువ్వు ఎట్లా గెలుస్తావో ఇదే రామభక్తులు, ఇదే హిందూ బంధువులు, దళితులు కలిపి నీ పని ఏం చేయాలో అది చేశారు. నువ్వు ఇటువంటి వ్యాఖ్యలు మళ్ళీ పునరావృతం అయితే కనుక నువ్వు రోడ్ల మీద తిరగడం కూడా చాలా కష్టమవుతుంది, తెలుసుకో అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.